మద్నూర్లో గురు పూజోత్సవం ఘనంగా జరిగింది. భారతదేశపు తొలి రాష్ట్రపతి, మహాన విద్యావేత్త డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ జయంతి సందర్భంగా ఉత్తమ ఉపాధ్యాయులను గుర్తించి సన్మానించడం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు మద్నూర్ మండలంలోని బాలుర ఉన్నత పాఠశాలలో జరిగిన ఈ కార్యక్రమం ఎంఈఓ రాములు ఆధ్వర్యంలో జరిగింది. ఎంపికైన ఉపాధ్యాయులకు శాల్వా కప్పి అవార్డులు అందజేయగా వేదికలో హర్ష ధ్వానాలు వినిపించాయి. ఈ సందర్భంగా పలువురు వ్యక్తులు మాట్లాడారు. ఉపాధ్యాయులు చూపుతున్న శ్రమ, క్రమశిక్షణ, అంకిత భావమే వారి పనితీరుకు నిదర్శనమని పేర్కొన్నారు. ఉత్తమ ఉపాధ్యాయులుగా గుర్తింపు పొందటం గౌరవకరమని, మరింత బాధ్యతగా విద్యాసేవ చేయాలని పిలుపునిచ్చారు. మద్నూర్లో ఉపాధ్యాయుల సన్మానం గురువులకు గౌరవం చూపే అద్భుతమైన సంప్రదాయానికి మరొక కొత్త పుటగా నిలిచింది. ఈ కార్యక్రమంలో పీఆర్టీయూ యూనియన్ అధ్యక్షులు శివరాం, కార్యదర్శి భీమరావులతో పాటు పలు ప్రధాన ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా, తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా.